Hi friends, good morning.
Good morning.
ఈరోజు ఫైవ్ ఓ క్లాక్ అయితే లేచాము బెంగళూరులో. చాలా ఫస్ట్ టైం అనమాట, చాలా రోజుల తర్వాత. మిట్టు అయితే ఫస్ట్ టైమే అసలు. ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ లేచింది, అందులో హెడ్ బాత్ చేసింది. ఎందుకంటే ఈరోజు మా స్వామి ఇరుముడి కట్టుకుంటున్నారు, సిక్స్కి సిక్స్ థర్టీకి అంతా అని చెప్పారు. ఇంక అందుకనేసి ఫైవ్ టెన్కి అలా అయితే లేచాము. లేచేసి ఇంకా ఈ విధంగా అయితే రెడీ అయ్యాము. ఇప్పుడైతే గుడికి వెళ్ళాలి.
నా బ్యాగ్ ఎక్కడ వెళ్ళి ನೋಡೋಣ.
ఎర్లీ మార్నింగ్ అయితే మా బాబాయ్ స్వామి ఇరుముడి కట్టుకుంటున్నారు. ఇంకా అందుకని మార్నింగ్ అయితే వెళ్ళిపోయాము టెంపుల్కి. అది కూడా మా ఇంటికి దగ్గరలోనే ఉందన్నమాట అయ్యప్ప స్వామి టెంపుల్. ఇంకా అక్కడే కట్టుకుంటున్నారు. సో ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాము. మార్నింగ్ సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీకి అలాగైతే స్టార్ట్ చేశారు. ఇంకా మిట్టు అయితే అసలు మార్నింగ్ లెగనే లెగదు. అలాంటిది ఇలాగా టెంపుల్కి వెళ్ళాలి అనేసరికి మార్నింగ్ అయితే ఐదు గంటలకే లేచేసింది. నేను వస్తాను, నేను వెల్ వస్తాను, దేవుళ్ళ దగ్గరికి వెళ్తే మంచిది కదా అది ఇది అని చెప్పేసి వచ్చింది. ఇంకా అసలు నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇట్లాగా ఇరుముడి కట్టేది చూడడము. ఇంకా అసలు ఎప్పుడు చిన్నప్పటి నుండి కూడా ఎప్పుడు మా ఇంట్లో ఎవ్వరు వేయలేదు, ఇంకా అట్లాగా తెలియదు అనమాట. అందుకనేసి ఎలాగైనా ఈసారి వెళ్ళాలి చూడాలి అనేసి చిన్న పాప ఉన్నా సరే తీసుకొని అయితే వెళ్ళాము. ఇక్కడ అక్కడ కడుతూ ఉంటే ఇక్కడైతే మేము కూర్చొని చూస్తూ ఉన్నాము. ఆ పాప కూడా త్వరగానే లేచేసింది. ఇంకా మేము లేచి రెడీ అవుతూ ఉండేసరికి ఆ సౌండ్కి లేచేసింది. ఇంకా అందుకని పాపను కూడా అయితే తీసుకొని వెళ్ళాము. ఇక్కడ చాలామంది స్వాములు కూడా కట్టుకుంటూ ఉన్నారు. మాకు తెలిసిన స్వాములు ఇద్దరు అనమాట. ఇంకా అక్కడైతే మేము కూర్చొని చూస్తూ ఉన్నాము. ఇక్కడ చూడండి పాప అయితే అసలు ఆడుకుంటా ఉంది. ఇంకా ఏడిపించేస్తుందేమో అనుకున్నాను కానీ ఏడవలేదు, ఆడుకుంటా ఉన్నింది. ఫస్ట్ టైము మాల వేసినప్పుడు ఖచ్చితంగా ఒకరు తోడు ఉండాలంట, ఎప్పుడు దేనికి సపరేట్గా వెళ్ళకూడదంట. అదైతే తెలుసుకున్నాను. ఇక్కడ మా స్వామి ఇరుముడి కట్టిన తర్వాత ఒక్కరే తిరుగుతూ ఉన్నారు. ముందైతే పట్టుకొని తిప్పారనమాట ఇంకో స్వామికి. అలా ఎందుకు పిన్ని అని మా పిన్నిని అయితే అడిగాను. ఫస్ట్ టైము కట్టుకున్నప్పుడు అట్లాగా పట్టుకొనే తిరగాలంట, ప్రతిదానికి కూడా తోడుగా పోవాలంట. ఇలాగ చాలాసార్లు కట్టుకో చాలాసార్లు మాల వేసినప్పుడైతే అవసరం లేదు అని అన్నారు. ఇలా కూడా ఉంటుందా అనేసి అయితే తెలుసుకున్నాను. ఇట్లాగా చూడండి అయితే పూజ అనేది జరిగింది.
చాలా హ్యాపీగా అనిపించింది. అంటే పొద్దున్నే ఇట్లాగా టెంపుల్కి వెళ్ళడం అంతా పీస్ఫుల్గా ఉండింది ఈ రోజంతా. ఇంక ఇక్కడైతే పాప చూడండి, రోజు మిట్టు అయితే ఇట్లాగా కూర్చోబెట్టేది, కూర్చోబెట్టి చేతులు ఇట్లాగా కిందకైతే పెట్టిస్తూ ఉండేది. ఒక అట్లాగా ఒక టూ మినిట్స్ అట్లా ఉండే పడిపోతూ ఉండేది. ఈరోజు అయితే పాపకై పాపే లేచి కూర్చునేసింది. అసలు నేనైతే చూసి చాలా షాక్ అయ్యాను, చాలా హ్యాపీగా కూడా అనిపించింది. చిన్నపిల్లలు వాళ్ళు అంటే దోగాడేది కానీ, నడిచేది కానీ, ఇట్లా కూర్చునేది కానీ ఏదైనా అంటే ఫస్ట్ అలా చేసేది చాలా స్పెషల్గా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ మూమెంట్ అనేది. ప్రతి మదర్కి అలాగే ఉంటుంది అనుకుంటా. నాకు అయితే పా పాప కూర్చున్నా కానీ ఇట్లాగా దోగాడేది కానీ ఏదైనా కూడా కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది. అందుకని గుర్తుగా ఉంటుంది కదా అనేసి ఇట్లాగైతే నేను వీడియో అయితే తీశాను. ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నానికి సంగటి అయితే చేసుకున్నాము. ఇంక ఇక్కడ చిన్న పాపకి సెర్లాక్ పెడదామని అయితే ఈరోజు అనుకున్నాను, డే బాగుంది అనేసి. అసలు చాలా రోజులు అయిపోయింది, అసలు ఎలా పెట్టాలో కూడా తెలియలేదు. ఇంక ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ ఫాలో అవుతూ అయితే కట్ చేశాను పెడదామని. అంతలోపే ఇక్కడ చిన్న పాప అయితే తుమ్మేసింది. ఇంకంతే, నేనైతే ఆపేశాను. నాకు ముందే కొంచెం సెంటిమెంట్స్ ఎక్కువ. ఇక్కడ తుమ్మేసేసరికి అసలు ఇంకా ఎందుకులేనని ఒక టూ మినిట్స్ అయితే ఆగిపోయాను. అంటే చాలా రోజుల తర్వాత పెడుతున్నాను, అసలు ఎట్లా కలపాలి కూడా నాకు సరిగా గుర్తులేదనమాట. మా పిన్నికి కూడా అదే చెప్తా ఉంది, ఇంక ఏం కాదులే చిన్న పాపే కదా అనేసి. అయినా కూడా ఎందుకో కొంచెం అట్లా అనిపించింది. ఆ తర్వాత కొంచెం ఇట్లా చేశాను చూడండి, అసలు ఎలా చేయాలో అంత ఐడియా లేదు కాబట్టి కొంచెం అయితే కొంచెం మనం రాగి జావ చేసుకుంటాం కదా ఆ టైప్లో అయితే అయిపోయింది అది. ఇంకా మళ్ళీ పైన పిండేస్తే అంతగా ఉడకదు కదా అనేసి ఇంకా పైన అయితే వేయలేదు. కొంచెం చల్లారిన తర్వాత గట్టి పడుతుంది అని చెప్పారు మా పిన్ని. సరేలే చల్లారిన తర్వాత గట్టి పడుతుంది అనుకున్నాను, కానీ అది అట్లాగే ఉండింది. సరే ఈరోజు ఫస్ట్ డే ఫస్ట్ డే కదా కొంచెం లైట్గా పెడదాంలే అనేసి అయితే ఇంకా పెట్టాము. మామూలు కొంచెం గట్టిగా ఉన్నా కూడా అంటే ఇప్పుడు సిక్స్ మంత్సే కదా కొంచెం కష్టంగా ఉంటుందిలే తినడానికి కూడా అనేసి ఇంకా అలాగే అయితే పెట్టాము. చూడండి ఇప్పుడు చూపిస్తాను ఎలాగొచ్చిందో. టు ఇంకా పిన్ని నేను అందరం కలిసి అయితే చేసాము. కానీ ఇట్లాగైతే వచ్చేసింది. కొంచెం వాటర్ వాటర్గా అనిపించింది, అంటే జావ టైప్లో అనిపించింది. ఇక్కడ చూడండి ఇట్లాగైతే వచ్చింది. కొద్దిసేపు అప్పటికి గ్యాస్ మీద కూడా ఉడకపెట్టాను, అయినా కూడా అంతగా థిక్గా రాలేదు.
తిన్నగానే వచ్చింది చూడండి, ఈ విధంగా అయితే ఉంది. సరేలే అని చెప్పి కొద్దిగా అయితే పెట్టాను పాపకి. అట్లాగా పల్చగా ఉంటేనే కదా కొంచెం డైజెషన్ కూడా బాగా అవుతుంది అనేసి అట్లాగా అనుకున్నాను. ఇక్కడైతే అడుగుతూ ఉన్నాను, తింటావా పాప తింటావా అనేసి. నిద్ర లేచింది అప్పుడు, అందుకే అలా చూస్తూ ఉంది. ఇంక ఇక్కడైతే పెట్టాను. చాలా రోజుల తర్వాత ఇట్లాగా పెడుతుంటే కొంచెం భయంగా అనిపించింది, అందుకే కొంచెం కొద్ది కొద్దిగా పెట్టాను. మా అక్కకి ఫోన్ చేసి కనుక్కున్నాను, మాకు కొంచెం వాటర్ కూడా తాపు, గోరువెచ్చని నీళ్ళు అనింది. ఇంక అందుకని కొంచెం స్పూన్తో వాటర్ కూడా అయితే తాపాను. ఇక్కడైతే మిట్టు కెమెరా వీడియో తీస్తుంది, అందుకే వీడియో అనేది అటు ఇటు షేక్ చేస్తూ ఉంది. ఇట్లాగైతే పెట్టాను. ఇంకా ఏ పని చేసుకున్నా ఇద్ద ఈ పాపనైతే ఇంకా పట్టుకోనే చేసుకోవాలి. ఇప్పుడైతే అసలు ఇంకా పాకేస్తూ ఉంది. ఇట్లాగైతే ఈరోజు పాపకి సరే అయితే పెట్టాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.